Hi friends, welcome to our channel Telugu Teaching Vlogs. టెట్ అయినా DSC అయినా ఇంగ్లీష్ మెథడాలజీ కష్టంగా ఉందా? అయితే ఈ క్లాస్ వినండి. మెథడాలజీ మొత్తం భయం పోతుంది. బిట్ చేయడానికి మీకు మంచి కంటెంట్ అవగాహన కూడా అవుతుంది. రివైజ్డ్ క్లాస్ పార్ట్ 1 చూడండి ఇది. ఈ క్లాస్ నచ్చితేనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. క్లాస్లోకి వెళ్ళిపోదాం. English is a part of Indo European family. English language అనేది Indo European family. It is the largest family of language groups and has many branches. ఎక్కువ బ్రాంచ్లతో కూడిన అతిపెద్ద కుటుంబమే ఈ Indo European family. Germanic is the one major branch of this family. ఈ ఫ్యామిలీలో జర్మనిక్ అనేది ఒక పెద్ద మేజర్ బ్రాంచ్ అనేది ఉంది. Next one, Indo European family branches: Slavic, Baltic, Celtic, Romance, Indo Iranian. ఇవి ఇండో యూరోపియన్ ఫ్యామిలీలో బ్రాంచెస్. దీని అంతటికి ఫ్యామిలీ ఏదంటే Indo European. Slavic, Baltic, Celtic, Romance, Indo Iranian, ఇవి ఇండో యూరోపియన్ ఫ్యామిలీలో branches. Indian language of Sanskrit, మన భారతదేశపు భాష అయిన సంస్కృతం. Sanskrit is Indo Iranian branch and Indo European family. చూడండి, మన సంస్కృతం ఇండో ఇరానియన్ బ్రాంచ్ అయితే ఇండో యూరోపియన్ ఫ్యామిలీ అంటే ఇండో యూరోపియన్ కుటుంబానికి చెందిన ఇండో ఇరానియన్ బ్రాంచ్కి సంబంధించిన ఒక రకమైన భాష మన సాంస్క్రిట్, సంస్కృతం. English language recognized in three stages. English language అనేది మూడు స్టేజ్ల్లో ఉంది: Old English, Middle English, Modern English. మనకి దాదాపుగా లాస్ట్ టెట్ DSCలో 1 నుంచి 3 మార్కులు ఇందులో నుంచి ఇవ్వడం జరిగింది. ఓల్డ్ ఇంగ్లీష్, ఇప్పుడు ఓల్డ్ ఇంగ్లీష్ గురించి నేర్చుకుందాం. It began with a tribe of Angles. Angles అనే ట్రైబ్ వలన ఇది మొదలైంది. They coming down from South Denmark to occupy the British islands. ఈ బ్రిటిష్ దీవుల్ని ఆక్రమించడానికి సౌత్ డెన్మార్క్ నుంచి వచ్చారు. Along with Angles, other tribe called Saxons also came to occupy the island. ఈ ఇంగ్లీష్ బ్రిటిష్ ఐలాండ్ని ఆక్యుపై చేయడానికి సాక్సన్స్ కూడా వారితో పాటే వచ్చారు. నెక్స్ట్ ఇదే ఓల్డ్ ఇంగ్లీష్లో Angles and Saxons developed their friendship and the common language called Anglo Saxon. వీళ్ళిద్దరూ స్నేహితులయ్యి వీళ్ళిద్దరి మధ్యన ఏర్పడిన భాషే Anglo Saxon. Another group, Celtic language. వేరే సెల్టిక్ భాష మాట్లాడే వేరే group. They were driven north to occupy the Scotland. వారు స్కాట్లాండ్ ఆక్రమించడానికి వెళ్ళారు. Sut and scut are Celtic words. మనకి ఇది కూడా బిట్టిచ్చారు ఇంతకుముందు. సట్టు మరియు స్కట్ అనేవి సెల్టిక్ భాష పదాలు, సట్ మరియు స్కట్. ఇది కూడా ఓల్డ్ ఇంగ్లీషే. Anglo Saxon language gradually came to be called English and the land to be recognized as Engla land, and today it's called England. ఈ ఆంగ్లో సాక్సన్ మాట్లాడే ప్రజల వల్లనే అక్కడున్న భూమికి ఇంగ్లా ల్యాండ్ అని వచ్చింది. ఆ తర్వాత ఇప్పుడు అదే ఇంగ్లాండ్ అయింది. ఈ Anglo Saxon spread rapidly acrosses the entire island and exhibited four dialects. వాళ్ళు మొత్తం ఇంగ్లాండ్ దీవులన్నీ ఆక్రమించి నాలుగు మాండలికాలుగా ఆ భాష ఏర్పడినట్లయింది. అవేంటి ఇప్పుడు చూద్దాం.
ఫోర్ డయాలెక్ట్స్, ఆ నాలుగు మాండలికాలు. నార్త్ అంబ్రియన్, ఇది నార్థన్ పార్ట్, అంటే ఉత్తరంగా మాట్లాడే భాష. మెర్సియన్, మిడ్లాండ్స్, మధ్య దీవుల్లో ఇది మాట్లాడతారు. West Saxon, west and south, west south ఈ రెండింటిలోనే West Saxon. Kentish, south east, south east దగ్గర ఈ కెంటిస్ భాష మాట్లాడతారు. ఇదే నాకైతే డిఎస్సిలో ఇచ్చిన బిట్టు. ఈ కెంటిస్ అనేది ఎక్కడ అంటే సౌత్ ఈస్ట్ యొక్క డయాలెక్ట్ అనేది. నెక్స్ట్ ఓల్డ్ ఇంగ్లీష్లో ఇది కూడా బీ వుల్ఫ్. ఈ బీ వుల్ఫ్ అనేది it's a book written during this period of 600 years. Old ఇంగ్లీష్లో రచించబడిన బుక్ ఏదంటే Beowulf. It is available to us and can provide samples of Old English. ఇప్పుడు కూడా ఇది మనకి లభ్యమవుతుంది. దీంట్లో ఓల్డ్ ఇంగ్లీష్ యొక్క పూర్తి అర్థాలు, అప్పుడు వాడే భాష, అప్పుడు వాడే మాండలికాలు కూడా ఇందులో లభ్యమయ్యాయి. మిడిల్ ఇంగ్లీష్, ఇప్పుడు మిడిల్ ఇంగ్లీష్ గురించి నేర్చుకుందాం. It was the result of Norman invasion. Norman అంటే నార్మండి యొక్క ఆ ప్రజల యొక్క ఇన్వేషన్ వలన ఈ మిడిల్ ఇంగ్లీష్ అనేది ఉత్పత్తి అయింది. It was the result of the attack of French rulers. French అంటే France rulers under the leadership of William, William అనే రాజు యొక్క లీడర్షిప్ మధ్యన అటాక్ చేయడం వలన ఈ మిడిల్ ఇంగ్లీష్ అనేది ఉత్పత్తి అయింది. ఆయనే Duke of the Normandy. Next ఇదే Middle English. Norman spoke Anglo Norman. ఈ నార్మన్లు ఆంగ్లో నార్మన్ అనే భాషని మాట్లాడేవారు. Anglo Norman is a product of Germanic. Anglo Norman is a product of Germanic. Germanic నుంచి వచ్చిన ప్రొడక్టే ఈ Anglo Norman. Anglo Norman was highly influenced by Latin. Anglo Saxon was similarly influenced in a small measure. ఇక్కడ చూడండి, ఆంగ్లో నార్మల్ అనేది లాటిన్తో ఎక్కువ ప్రభావితమైంది. అదే ఆంగ్లో సాక్సన్ కూడా లాటిన్తో ప్రభావితమైంది, కానీ చాలా తక్కువ దాంతో పోలిస్తే. మిడిల్ ఇంగ్లీష్, ఇంకా మిడిల్ ఇంగ్లీష్ గురించి, a combination of Anglo Norman and Anglo Saxon gave birth to Middle English. ఇక్కడ ఓల్డ్ ఇంగ్లీష్ అయితే ఓన్లీ ఆంగ్లో సాక్సన్, ఇక్కడ మిడిల్ ఇంగ్లీష్ అయితే Anglo Norman plus Anglo Saxon. It was recognized as the official language for use in courts and the House of Parliament. అప్పుడు ఇది కోర్టుల్లోని అఫీషియల్ లాంగ్వేజ్గా కూడా అవతరించింది. Poetry also made during this period. Poetry కూడా మొట్టమొదటి ఎప్పుడు మొదలైందంటే ఈ మిడిల్ ఇంగ్లీష్లోనే. Chaucer, father of Middle English. Father of Middle English అని ఎవరిని అంటారంటే చాసర్. ఈయన పోయిటరీ ఎక్కువగా రచించారు. మరి ఎక్కువ పదజాలాన్ని మరింత మందికి చేరువ చేయడంలో కూడా సఫలీకృతులు అయ్యారు. మోడర్న్ ఇంగ్లీష్, ఇప్పుడు మోడర్న్ ఇంగ్లీష్ గురించి. ఇది 1500 ఏడి, ఆఫ్టర్ డెత్ 1500 నుంచి ఇది ఉంది. Middle English developed itself into Modern English. Middle ఇంగ్లీషే కొత్తగా అభివృద్ధి చెంది మోడర్న్ ఇంగ్లీష్గా తయారైంది తప్ప ఇక్కడ ఎవరి యొక్క ప్రభావితం లేదు, అంటే ఎవరి యొక్క రూలింగ్ లేదు. Latin and Greek influence on language in a big way. ఇక్కడ చూడండి, మిడిల్ ఇంగ్లీష్లో లాటిన్ మాత్రమే ప్రభావితమైంది. ఇక్కడ మోడర్న్ ఇంగ్లీష్లో లాటిన్ మరియు గ్రీకు రెండు బాగా ప్రభావితమయ్యాయి. Shakespeare used early examples of Middle English. Middle ఇంగ్లీష్లో కొత్త కొత్త పదాలని వేగంగా ఉపయోగించింది Shakespeare. Shakespeare book Loves of Labours Loss.
Loves of labour's loss, ఇది షేక్స్పియర్ యొక్క బుక్ మిడిల్ ఇంగ్లీష్లో. క్యారెక్టర్, అందులో ఆ బుక్లో క్యారెక్టర్ హోలోఫెర్న్స్, ఈయన స్కాలర్ మరియు స్కూల్ టీచర్. ఆ క్యారెక్టర్ కూడా అడగొచ్చు, హోలోఫెర్న్స్ స్కూల్ టీచర్ మరియు స్కాలర్. గ్రేట్ వోవెల్ షిఫ్ట్, దీని గురించి కూడా బిట్లు ఆల్రెడీ వచ్చాయి. Modern English differs from Middle English, linguistically called Great Vowel Shift. ఈ మోడర్న్ ఇంగ్లీష్ అనేది మిడిల్ ఇంగ్లీష్ కంటే కొంచెం భాష ఉత్పత్తి పరంగా కొంచెం డిఫరెంట్గా ఉందని దీన్ని గ్రేట్ వోవెల్ షిఫ్ట్ అన్నారు. ఈ వోవెల్ షిఫ్ట్ ఎలాగో చూడండి. వోవెల్స్ ప్రొనౌన్స్డ్ మిడిల్ ఇంగ్లీష్లో అయితే back of the mouth, back of the mouth నుంచి ప్రొనౌన్సియేషన్ ఉండేది. అదే మోడర్న్ ఇంగ్లీష్లో front of the mouth, front of the mouth నుంచి మోడర్న్ ఇంగ్లీష్లో వోవెల్ షిఫ్టింగ్ అనేది ఉంది. ఇందుకే దీన్ని గ్రేట్ వోవెల్ షిఫ్ట్ అని లింగ్విస్టికల్లీ అంటే భాషాపరమైన శాస్త్రవేత్తలు ఎక్కువగా దాన్ని అలా చెప్పారు. యూలే క్లాసిఫికేషన్, యూలే అనే శాస్త్రవేత్త ఈ క్లాసిఫికేషన్ 1995లో ఇచ్చారు చూడండి. Number, serial number. Today ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నాం, ఓల్డ్ అండ్ మిడిల్ ఇంగ్లీష్లో అదే పదం ఎలా ఉండేది, మోడర్న్ ఇంగ్లీష్లో ఎలా ఉంది, ఈ మూడు రకాలుగా చూసుకోండి. ఇప్పుడు HOUSE house, అదే ఓల్డ్ అండ్ మిడిల్ ఇంగ్లీష్లో HU, దానికి ప్రొనౌన్సియేషన్ మనం ఫొనెటిక్స్లో వాడతాం కదా ఆ సింబల్ ఎస్. అదే మోడర్న్ ఇంగ్లీష్లో HAWS. ఇలా ఈ ఐదింటిని మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోండి, యూలే క్లాసిఫికేషన్ ఇది. ఇన్వెన్షన్ ఆఫ్ ప్రింటింగ్, ఈ ప్రింటింగ్ కూడా ఇంగ్లీష్ పైన చాలా ప్రభావితమైంది. Caxton William led to mass printing of books with standardization of language at least in terms of spellings. Spellings మీద మరియు లాంగ్వేజ్ యొక్క స్టాండర్డైజేషన్ మీద ఎక్కువ డిపెండ్ అయ్యి ఎక్కువ మాస్ ప్రింటింగ్ అంటే చాలా ఎక్కువ విరివిగా బుక్స్ని ప్రింటింగ్ చేయడం వలన ఇంగ్లీష్ అనేది చాలా ఎక్కువగా స్ప్రెడ్ అయింది. England ruling commissioned scholar King James translate Bible and write it in modern English for the benefit of common people. Common people కూడా చదివేంత వీలుగా బైబిల్ ట్రాన్స్లేట్ చేయించారు. అది ఎవరు అంటే King James commissioned scholar. This translation known as Authorized Version or King James Version of Bible. ఈ వెర్షన్నే, ఈ ట్రాన్స్లేషన్ మార్పునే ఆథరైజ్డ్ వెర్షన్ అని లేదా King James Version of Bible అని అంటారు. ఈ బిట్ కూడా లాస్ట్ టెట్ 2017-18 టెట్లో వచ్చింది. Production of a glossary by Robert Cawdrey, first dictionary of English. చూడండి, first dictionary of English Robert Cawdrey. దాన్ని టేబుల్ ఆల్ఫాబెటికల్ అంటారు. Table Alphabetical, first dictionary of English, ఇది రాబర్ట్ కాడ్రే యొక్క glossary. Next Samuel Johnson's dictionary, ఇది 1755లో ప్రింట్ అయింది. శామ్యూల్ జాన్సన్స్ డిక్షనరీ సంవత్సరం కూడా గుర్తుంచుకోవాలి. Even to this day English has been a language that can borrow a own with facility word and make it its. అంటే ఇంగ్లీష్ కొన్ని గొప్ప లక్షణం ఏంటంటే ఎక్కడి నుంచైనా పదం తెచ్చుకొని తన సొంత పదంగా అది మార్చుకోగలదు. ఆ ఫెసిలిటీ ఉంది కాబట్టే ఇంగ్లీష్ని అందరూ ఈజీగా లాంగ్వేజ్ నేర్చుకోవడానికి సులభం అయిపోయింది. This character of language help it to grow immensely, a major factor the growth of the English. ఇదే ప్రధానంగా ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి ప్రధాన కారణంగా దీన్నే ఇంగ్లీష్ లింగ్విస్ట్స్ పేర్కొంటారు.
A major factor the growth of the English language in the 20th century is the two world wars. A major factor the growth of the English language is the 20th century is the two world wars. అంటే రెండు ప్రపంచ యుద్ధాలే ఇంగ్లీష్ని బాగా అభివృద్ధి చెందడానికి పెద్ద కారణం 20వ శతాబ్దంలో అని చెప్పుకుంటారు. Besides globalization, English also diversified itself and is seen as the American variety, the British variety, the Australian variety, the New Zealand variety, the Caribbean variety, the Indian, Asian variety. ఇలా రకరకాల వెరైటీలుగా ఇంగ్లీష్ ఈ గ్లోబలైజేషన్ ప్రపంచీకరణలో తనకు తానుగానే మార్పులు చెందుతూ అభివృద్ధి చెందింది. English is here to stay for a very long time to come. Bulldozer, bulldozer అనే పదాన్ని ఇక్కడ చాలాసార్లు ఇచ్చారు. The English language has been the cause of death of many minor languages is called bulldozer. చాలా చాలా చిన్న భాషలని వాటిని వాటి పూర్వపరాలను కూడా లేకుండా చేయడానికి ఇంగ్లీష్ లాంగ్వేజే కారణం. అందుకే ఇంగ్లీష్ లాంగ్వేజ్ని బుల్డోజర్ అనే పదంతో సూచిస్తారు. Nature of language. Most countries language is believed that originated from a divine source. Most countries language is believed that originated from a divine source. ఎక్కువ దేశాలు భాష మీద ఏం నమ్మకం ఉంటాయంటే భాష అనేది దేవుడి యొక్క ఉత్పత్తి, దీనిలో ఎవరి ప్రమేయం ఉండదు అనేది ఎక్కువ ఎక్కువ దేశాల్లో భాష మీద ఉండే నమ్మకం. బట్ థీరీస్, కానీ భాష మీద చాలా థీరీస్ ఉన్నాయి. అందులో భోబో థీరీ, హో హో థీరీ, డింగ్ డాంగ్ థీరీ ఇలాంటి థీరీలు ఉన్నాయి. We have more than 3000 languages today. ప్రపంచవ్యాప్తంగా 3000 కంటే ఎక్కువ భాషలు ఉన్నాయి. Language is defined as a means of communication. భాష అంటే ఒకరితో ఒకరు సంభాషించుకునే సమాచార ప్రసారం లేదా భావ ప్రసారమే భాష అని లాంగ్వేజ్కు నిర్వచనం కూడా ఉంది.
ఇది ఫ్రెండ్స్ పార్ట్ 1 క్లాస్. ఈ క్లాస్ అంతా మీకు నచ్చినట్లయితే మన ఇంగ్లీష్ మెథడాలజీ కోసం నిరంతరంగా చూస్తూ ఉండండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you for watching.